Bhakthi Samacharam ప్రేక్షకులకు నమస్కారం. రాబోయే సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు విశ్వావసు నామ సంవత్సరంలో ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటన జరగబోతుంది. అదే రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది భాద్రపద శుక్ల పౌర్ణమి తిథిలో కుంభరాశిలో పూర్వపద నక్షత్రంలో సంభవించనుంది. గ్రహణం అనే పదం వినగానే చాలామందిలో ఒక తెలియని భయం, కొంత ఆందోళన కలగడం సహజం. తరతరాలుగా మనం వింటున్న కథలు, నమ్మకాలు దేనికి కారణం కావచ్చు. కానీ వాస్తవానికి గ్రహణం అనేది మనం భయపడాల్సిన విషయం కాదు. ఇది విశ్వంలో నిరంతరం జరిగే అద్భుతమైన ప్రక్రియలో ఒక భాగం. సూర్యుని చుట్టూ భూమి, భూమి చుట్టూ చంద్రుడు తిరిగే క్రమంలో సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుగా వస్తుంది. ఈ భూమి నీడ చంద్రునిపై పడటమే మనం చూసే చంద్రగ్రహణం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఖగోళ మార్పులు కేవలం ఆకాశానికి పరిమితం కావు. వాటి ప్రభావం భూమి మీద, దానిపై నివసించే సమస్త ప్రాణుల మీద ఉంటుంది. ఈ గ్రహణాల ద్వారా ప్రకృతిలో రాబోయే మార్పులను, మానవుల జీవితాలపై వాటి ప్రభావాన్ని మన మహర్షులు, పండితులు ఎప్పుడూ అంచనా వేశారు. కాబట్టి దీనిని ఒక భయానక సంఘటనగా కాకుండా ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రీకృతమయ్యే సమయంగా భావించి దాన్ని మన మేలు కోసం ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడం ముఖ్యం. ఈ చంద్రగ్రహణాన్ని ఎవరు చూడాలి, ఎవరు చూడకూడదు అనే దానిపై చాలామందికి సందేహాలు ఉన్నాయి. దీనిపై మన ప్రాచీన గ్రంథాలు, శాస్త్రాలు చాలా స్పష్టమైన నియమాలను నిర్దేశించాయి. ఈసారి గ్రహణం పూర్వభద్ర నక్షత్రంలో సంభవిస్తుంది. కాబట్టి పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినవారు ఈ గ్రహణాన్ని చూడకపోవడం ఉత్తమం. దీని వెనుకున్న కారణం ఏమిటంటే, ఆ సమయంలో ఆ నక్షత్రం యొక్క శక్తి గ్రహణ ప్రభావానికి ఎక్కువగా లోనవుతుంది. ఆ నక్షత్రంలో జన్మించిన వారిపై ఈ ప్రభావం మరింత తీవ్రంగా ఉండే అవకాశం ఉందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణాన్ని అస్సలు చూడకూడదని శాస్త్రాలు గట్టిగా చెప్తున్నాయి. గ్రహణ సమయంలో వెలువడే అతీంద్రియ శక్తులు, కాస్మిక్ కిరణాలు సున్నితమైన స్థితిలో ఉన్న గర్భస్థ శిశువుపై ప్రభావం చూపే అవకాశం ఉందని పెద్దలు నమ్ముతారు. కేవలం గ్రహణాన్ని చూడడమే కాదు, గ్రహణ సమయంలో ఇంటి సందుల్లోంచి, కిటికీల నుండి నేలపై పడే చంద్రుని నీడను కూడా చూడరాదని జ్యోతిష గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఇది ఒక ముందు జాగ్రత్త చర్యగా భావించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ గ్రహణ ప్రభావం కొన్ని రాశుల వారిపై, నక్షత్రాల వారిపై ఎక్కువగా ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం గ్రహణం ఈ నక్షత్రంలోనే జరుగుతుంది కాబట్టి వీరు ఖచ్చితంగా చూడకూడదు. పునర్వసు, విశాఖ నక్షత్రాలు, ఈ నక్షత్రాల వారు కూడా గ్రహణాన్ని చూడకపోవడం మంచిది. కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారు, ఈ రాసుల వారికి గ్రహణ ఫలితాలు అంత అనుకూలంగా లేవు కాబట్టి వీరు కూడా గ్రహణాన్ని చూడకుండా ఇంట్లోనే ఉండి దైవారాధన చేసుకోవడం శ్రేయస్కరం. శాస్త్రం యొక్క నియమాన్ని చెప్పినప్పుడు దానిని ఎందుకు అని ప్రశ్నించి తర్కించడం కన్నా మన పెద్దలు మన మేలు కోసమే చెప్పారని భావించి దానిని శ్రద్ధగా పాటించడం మన సనాతన ధర్మంలో ఒక భాగం. ఆ నియమాల వెనుక ఒక లోతైన వైజ్ఞానిక మరియు ఆధ్యాత్మిక కారణాలు ఉంటాయి. ఇప్పుడు గ్రహణ సమయాల గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహణ స్పర్శకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు. ఈ సమయం నుండే గ్రహణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. గ్రహణ మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకు. ఈ సమయంలో గ్రహణ ఉచ్చస్థితిలో ఉంటుంది.
గ్రహణ మోక్షకాలం తెల్లవారుజామున అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజాము ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకు గ్రహణ మోక్షకాలం. మొత్తం గ్రహణ పుణ్యకాలం మూడు గంటల పది నిమిషాలు. ఈ మూడు గంటల పది నిమిషాల సమయం ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైనది. ఈ సమయంలో చేసే జపం, ధ్యానం, పారాయణం వంటివి మామూలు సమయాల్లో చేసే వాటికన్నా వంద రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని నమ్మకం. గ్రహణానికి ముందు, గ్రహణ సమయంలో ఆహార విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. గ్రహణం ప్రారంభం అవడానికి కనీసం మూడు గంటల ముందు భోజనం పూర్తి చేయాలి. గ్రహణ సమయంలో వాతావరణంలో సూక్ష్మజీవులు వృద్ధి చెంది ఆహారం త్వరగా కలుషితం అవుతుందని, జీర్ణ వ్యవస్థపై కూడా ప్రభావం పడుతుందని శాస్త్రం చెబుతుంది. అందుకే గ్రహణ సమయంలో భోజనం చేయకూడదు. అయితే ఈ సమయాలు అందరికీ వర్తించవు. చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో బాధపడేవారు, గర్భిణీలు ఈ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. వారికి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల లోపు తేలికపాటి ఆహారం ఇవ్వచ్చు. వండిన పదార్థాలపై దర్భ అంటే గరిక ఉంచడం వల్ల గ్రహణ ప్రభావం వాటిపై పడదని కూడా ఒక నమ్మకం ఉంది. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి ఆ తర్వాతనే ఆహారం తీసుకోవాలి. మన శాస్త్రాలు గ్రహణ సమయంలో చేయాల్సిన, చేయకూడని పనులను స్పష్టంగా వివరించాయి. స్పర్శే స్నానం జపత్ కుర్యాత్ మధ్యహోమం సురార్చనం మత్యమానే సదానం విముక్తిస్నా స్నానమాచరేత్. ఈ శ్లోకం ప్రకారం స్పర్శకాలంలో వెంటనే స్నానం చేసి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ జపం లేదా మంత్రపఠనం ప్రారంభించాలి. గురువు ద్వారా ఉపదేశం పొందిన మంత్రాన్ని జపించడం చాలా శ్రేష్టం. మధ్యకాలం. ఈ సమయంలో హోమం చేయడం, దేవతా పూజలు చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. హోమం చేసే సౌకర్యం లేనివారు ఇంట్లోనే దీపం వెలిగించి స్తోత్రపారాయణాలు చేసుకోవచ్చు. మోక్ష సమయం. ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం చాలా ముఖ్యమైనది. మోక్షం తరువాత మళ్ళీ స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని దైవానికి నైవేద్యం సమర్పించి ఆ తర్వాత భోజనం చేయాలి. గ్రహణ సమయంలో చేసే దానానికి అమోఘమైన శక్తి ఉంటుంది. శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో చేసే చిన్న దానం కూడా భూదానంతో సమానమైన పుణ్యాన్ని ఇస్తుంది. రాసుల వారీగా గ్రహణ ఫలితాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం పన్నెండు రాసుల వారిపై వేర్వేరు ప్రభావాలను చూపుతుంది. మంచి ఫలితాలు ఏ రాసుల వాళ్ళ మీద ఉందో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి, వృషభ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి వారికి ఈ గ్రహణం అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. వీరు గ్రహణాన్ని చూడవచ్చు. వీలైతే సమీపంలోని నదుల్లో స్నానం ఆచరించి దైవారాధన చేసుకోవడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. సాధారణ ఫలితాలు. మిథునం, సింహం, తుల, మకర రాశుల వారికి ఈ గ్రహణం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కానీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గ్రహణ సమయంలో దైవారాధన చేయడం మంచిది. ప్రతికూల ఫలితాలు. కర్కాటకం, వృశ్చికం, కుంభం, మీనరాశుల వారికి ఈ గ్రహణం కొంత ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశుల వారు గ్రహణ సమయంలో బయటికి రాకపోవడం, ప్రయాణాలు చేయకపోవడం, ఎవరితోనూ వాదనలు దిగపోవడం మంచిది. గ్రహణం ముగిసిన తర్వాత తప్పకుండా స్నానం చేసి సంకల్పం చెప్పుకుని శక్తి మేర దానం చేయాలి. ఇలా దానం చేయడం ద్వారా దోష పరిహారం చేసుకోవచ్చు. గ్రహణం అనేది భయపడాల్సిన చీకటి కాదు, మనలోని ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేసుకోవడానికి లభించిన ఒక అద్భుతమైన అవకాశం.
ఈ పవిత్రమైన సమయంలో భగవన్నామ స్మరణతో, దాన ధర్మాలతో గడపడం ద్వారా గ్రహణ దోషాల నుంచి బయటపడి శుభ ఫలితాలను పొందవచ్చు. అందరూ బాగుండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.